అందరికీ నమస్కారం. ఈరోజు నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల MLC ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో BRS పార్టీ నాయకత్వం, BRS party working president KTR గారు వాళ్ళ అహంకారాన్ని మళ్ళొకసారి ప్రదర్శించడం జరుగుతూ ఉంది. ఇవాళ తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా ఆలోచించాల్సినటువంటి సందర్భం. ఇవాళ KTR గారు వాళ్ళ అభ్యర్థిని ఉద్దేశించి బిట్స్ పిలాని నుంచి వచ్చిండని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న గారిని ప్రభుత్వ యూనివర్సిటీ నుంచి వచ్చిండు కాబట్టి, ఒక ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి వచ్చిండు కాబట్టి పల్లి బఠానీ అని సంబోధించడం ఇవాళ ఒక పట్టభద్రునిగా, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము KTR గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉండి మీరు విద్యార్థులకు ఏం చేశారో, ఈ పట్టభద్రులకు ఏం చేశారో, నిరుద్యోగ యువతకు ఏం చేశారో చెప్పాల్సినటువంటి బాధ్యత ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఒక గత ప్రభుత్వ ప్రతినిధిగా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది తప్ప ఇవాళ ఆ విద్యార్థులకు కావచ్చు, పట్టభద్రులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు ఏం చెప్పారో చెప్పి ఓటు అడిగే పరిస్థితి లేక ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న మీద అవాకులు చెవాకులు పేలడం ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి తీన్మార్ మల్లన్న గారు గత 10 సంవత్సరాలుగా ఈ BRS పార్టీ అప్పటి TRS పార్టీకి వ్యతిరేకంగా, KCR ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచక అక్రమాలకు వ్యతిరేకంగా, అన్నిటికీ ముఖ్యంగా నిరుద్యోగ యువతకు చేస్తున్నటువంటి నష్టానికి మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, KCR గారిని, TRS ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండించినటువంటి వ్యక్తుల్లో, నాయకుల్లో మరి తీన్మార్ మల్లన్న ఒకరు. నోటిఫికేషన్లు ఇవ్వడం, ప్రశ్నపత్రాలు లీక్ చేయడం, ఉద్యోగాలు అమ్ముకోవడం, నిరుద్యోగ యువతకు తీరని నష్టం చేసింది BRS పార్టీ, KCR గారు, ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు. కానీ వాటి అన్నిటి మీద సమాధానం చెప్పకుండా ఇవాళ ఆ నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, ఆ యువకుల పక్షాన కొట్లాడినటువంటి ఒక నికార్సైనటువంటి ఒక ఉద్యమకారుని మీద ఇవాళ అవాకులు చెవాకులు పేలడం, అర్ధరహిత ఆరోపణలు చేయడం, ఇవాళ ప్రాస మంచిగా ఉందని ఒక పట్టభద్రుని, ఒక ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థి నాయకుని, ఒక ఉద్యమకారుణ్ణి మరి తీవ్రమైనటువంటి పదజాలంతో అవహేళన చేయడం అనేది ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా చూస్తా ఉంది, గమనిస్తా ఉంది. ఖచ్చితంగా వా మాటలకు మీకు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు 10 సంవత్సరాల కాలంలో మీ పాలనలో విద్యార్థులకు, యువకులకు తీరని నష్టం చేయడమే కాకుండా మళ్ళొకసారి ఇవాళ ఈ ఉప ఎన్నిక వచ్చిందంటే నిరుద్యోగులు, యువకులు అప్పుడు ప్రభుత్వాన్ని నమ్మి మీకు అవకాశం ఇచ్చింది. అయినా మీరు ఇవాళ మీ రాజకీయ అవసరాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేసి ఇవాళ ఉప ఎన్నిక తీసుకురావడం జరిగింది. అంటే మీరు విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను నట్టేట విడిచిపెట్టి మీరు ఇవాళ ఈ ఉప ఎన్నిక తీసుకురావడం జరిగింది. మీకు అసలు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు లేదనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ తీన్మార్ మల్లన్న ఒక నికార్సైనటువంటి ఉద్యమకారుడు, విద్యార్థుల పక్షాన నిలబడ్డటువంటి ఉద్యమకారుడు, నిరుద్యోగుల పక్షాన నిలబడ్డటువంటి ఉద్యమకారుడు. టీఆర్ఎస్ పార్టీ అప్పటి ప్రభుత్వం కేసీఆర్ గారు తీన్మార్ మల్లన్న మీద కక్ష కట్టి అనేక కేసులు, అనేక అక్రమ కేసులు పెట్టి జైళ్లలో నిర్బంధించినా కూడా ఎప్పుడు వెనకడుగు వేయలే. తన కుటుంబం కోసం ఆలోచించలే. తన పిల్లల ముందు అర్ధరాత్రి, అనేక సార్లు అర్ధరాత్రి అతన్ని అరెస్ట్ చేసి అనేక ఇబ్బందులు పెట్టినా కూడా ఏనాడు తన కుటుంబం కోసం, తన సొంత లబ్ధి కోసం ఏనాడు ఆలోచించకుండా ఈ నిరుద్యోగుల కోసం, పట్టభద్రుల కోసం, ఈ తెలంగాణ యువత కోసం నిలబడ్డటువంటి ఒక నికార్సైనటువంటి ఉద్యమకారుడు తీన్మార్ మల్లన్న. మరి ఇవాళ మనం తీన్మార్ మల్లన్నను గెలిపించుకుంటే రేపొద్దున ఈ పట్టభద్రుల గొంతుకగా రేపొద్దున మనకు శాసన మండలిలో మన సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడున్న అభ్యర్థులలో తీన్మార్ మల్లన్న ఒక్కరైన సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రేపొద్దున శాసన మండలిలో మన గొంతుకగా మన సమస్యలు పూర్తిగా తెలిసినటువంటి ఒక